Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
పదేళ్ల తర్వాత megastar Chiranjeevi కంబ్యాక్ చేసిన mega blockbuster Khaidi number 150 సృష్టించిన రికార్డులు అన్ని ఇన్ని కావన్న విషయం అందరికీ తెలిసిందే. సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ సినిమా మిగతా సినిమాల పోటీని సైతం తట్టుకుని భారీ కలెక్షన్ల వర్షం కురిపిస్తూ 104 కోట్ల షేర్ని వరల్డ్ వైడ్ గా అందుకుని సంచలనం సృష్టించింది. ఈ సినిమా తర్వాత megastar Chiranjeevi చేయబోతున్న అప్కమింగ్ మూవీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డిపై ఇప్పటికే ఇండస్ట్రీలో భారీ అంచనాలు నెలకొన్నాయి. కాగా ఈ అంచనాలకు ఇప్పుడు బాహుబలి 2 మెగా సక్సెస్ కూడా తోడవుతుందని చెప్పొచ్చు. కారణం బాహుబలి పార్ట్ 2తో టోటల్ టాలీవుడ్ మార్కెట్ ఎక్స్పాన్షన్ అవ్వడం మిగతా పెద్ద సినిమాలకు ఓ వరంలా మారిపోయింది. కాగా ఇప్పుడు megastar 151వ సినిమాకు నైజాం ఏరియాలో ఇప్పటి నుండే 30 కోట్లకు పైగా ఆఫర్స్ వస్తున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇదంతా బాహుబలి 2 పుణ్యమే అంటున్నారు విశ్లేషకులు. మార్కెట్ ఎక్స్పాన్షన్ భారీగా జరగడంతో పెద్ద హీరోలు నటించిన సినిమాలకు అద్భుతమైన వసూళ్లు ఇప్పటి నుండి రావడం ఖాయమని తేలడంతో megastar సినిమాకు ఆల్ టైమ్ హిస్టారికల్ రేటు దక్కిందంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కానీ 30 కోట్లు అనే మార్క్ ఇంకా ఫైనల్ కాలేదని, ఈ మార్క్ మరింతగా పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పదేళ్ల తర్వాత కంబ్యాక్ సినిమాతోనే సంచలనం సృష్టించిన megastar ఈ ప్రెస్టీజియస్ సినిమాతో ఎలాంటి రికార్డులు సృష్టిస్తాడా అని అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.